అమ్మవారు పార్వతమ్మకు తడిమిడి స్నానం చేసింది. ఒంటి పూల చీర కట్టుకున్నది, ఒంటి పూల రేఖ తొడుక్కున్నది. ఆ పార్వతమ్మ ఏమనుకున్నదో చూడు, నేను ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు. వదిలా నా భర్త చేతుల్లో నా ప్రాణం పోవాలి, ఆ బండ మీద నా ప్రాణం నా భర్త చేతుల్లోనే పోవాలి, నేను సత్యవంతురాలైతే నా ప్రాణం దక్కాలి అన్నది పార్వతమ్మ. గలగల గలగల కన్నీరు తీసుకుంటా ఆ లక్కోల గాలిల పరుగు బండ వేడి కత్తంది. ఏ పార్వతమ్మ
అట్లా వస్తున్నది.
లక్కోల గాలిల బండ చూడు, ఏడు పోసుల పెట్టు దగడత్తున్నదాట. అవి ఎర్ర జీవ పోతే మాడిపోతున్నది. కన్న తల్లి చూడు గలగల గలగల కన్నీరు పెడుతుంది. బండ మీద పొరుతిగా నా ప్రాణం పోతుంది, నా కడుపు లోపల నా భగవంతుడిచ్చిన ఆడపిల్ల ప్రాణం కూడా పోతుంది, కన్నీళ్ళు తీస్తుంది. అయ్యో బాయిగాడు బ్రాహ్మణోడా బ్రాహ్మణోడు,
బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
అయ్యో నానాటి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
అయ్యో లానాడి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
అయ్యో నీ ఆలిగుండవయ్యా బ్రాహ్మణోడా,
అయ్యో నీ ఆలి ఉండవయ్యా బ్రాహ్మణోడా,
అయ్యో నీ అక్క చెవులు వీకా బ్రాహ్మణోడా,
అయ్యో నీ యొక్క చెవులు నీకా బ్రాహ్మణోడా,
నీకు నా వంటి బిడ్డలన్నారే బాయరా,
నీకు నా వంటి బిడ్డలన్నారే బాయనా,
నీకు నా వంటి బిడ్డలన్నారే బాయరా,
నీకు నా వంటి బిడ్డలన్నారే బాయనా,
నీకు నా వంటి కొడుకులన్నారే బాయరా.
నీకు నా వంటి కొడుకులన్నారే బాయనా.
అయ్యో బాయి కాడి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
ఆ బాయి కాడి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
అయ్యో కాలీన బండ మీద బ్రాహ్మణోడా,
నేను కాలీన బండ మీద బ్రాహ్మణోడా,
ఇక నా ప్రాణం వెళ్ళిపోతుంది రా బ్రాహ్మణోడా,
నా ప్రాణం వెళ్ళిపోతుంది రా బ్రాహ్మణోడా,
నా ప్రాణం వెళ్ళిపోతుందేమో బ్రాహ్మణోడా.
నా ప్రాణం వెళ్ళిపోతుందేమో బ్రాహ్మణోడా.
అమ్మవారు పార్వతమ్మ గలగల గలగల కన్నీరు తీస్తాను బాయికాడు బ్రాహ్మణోడా అని ఏడువంగా. అమ్మవారు చూడు పార్వతమ్మ కారణ బండ లక్కోల కారణ బండ మీద ఎప్పుడు అడుగు పెట్టబోతున్నదో.
కడుపు లోపలున్న కర్ర ఓషమ్మ నల్ల ఓషమ్మ చూసనే. అరెరెరెరెరే నా తండ్రి లోకాల శంకర, ఎంత మోసం చేసినవరా, ఎంత ఘోరం చేసినవు, ఎంత అన్యాయం చేసినవరా. అలనాటి కాలం లోపల నా తల్లి పార్వతి ఎట్టి పార్వతమ్మ కడుపు లోపల దొంగ బలం ఒడిగట్టింది గాక నా తల్లి పార్వతమ్మను అష్ట కష్టాలు పెడుతున్నవు, ఆరాధ ఘోరాలు పెడుతున్నవు. ఇక 3 గడియలైతే నేను బయట పడతారా, ఇక 3 గడియలైతే నేను బయట పడతారా, నేను బయట పడ్డాక నీ మొక్కు ఎక్కించి 3 ఎర్ర నీళ్లు తాగియపోతే నా పేరు నల్ల ఓషమ్మని కాదా అని కడుపు లోపలున్న ముద్ద బిడ్డ నల్ల ఓషమ్మనే. చేరున్నారు మండాలు మండల ఆరు మంటాలు మందన పట్టేనా, ఏడే బొబ్బాలు బొబ్బలు పెట్టేనా, కడక్కడ గాతలు పెట్టి ఎర్రని గుడ్ల ఎత్తని కోపం, ఎర్రని గుడ్ల ఎత్తని కోపం, బియ్యం నుండి బండనైతే ఇంటివాడ కొరికినాది కడుపులున్న నల్లవోసు గోరడు బండారు చేతులు పట్టేనా.
పాలు
పుట్టక ముందు నేర్చింది పుట్టడు మంత్రాలే పోషమ్మ.
రామ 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 రామ
రామ రమ రమ రామ రామ
రామ రామ రామ రామ
గోరడంత బండారి రామ రామ చేతివాడు పట్టినాదే రామ రామ.
రామ
అమ్మవారు నల్లవసు చేరు గోరడు బండారు చేతులు పట్టి పుట్టువారి బండ మీద రోగొట్టలు పట్టేనా.
అమ్మవారు
పుట్టు పుట్టురు పుట్టు అని అంటారా? అల్లిల్ల కుండోల బండ చల్లబడుతున్నదయ్యో దేవుడో దేవుడో దేవుడో.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
మందికి చూడతగడు రావాలి నా తల్లి పార్వతమ్మకు ఏమి కావద్దా అని గోరడు బండారు కొట్టింది. కడుపు లోపల నల్ల ఓషవ గోరడు బండారు కొట్టింది. ఓ పెద్దలారా,
అమ్మవారు పార్వతమ్మ కుడి పాదం తీసింది. బండ కాళ్ళ బండని ఎప్పుడు పెడుతున్నదో అగో చన్నీళ్ళ కుండ మీద అడుగు పెడితే ఎట్లుంటుందో కాళ్ళ బండ మీద పెడితే కష్టం అవుతున్నది ఆ పార్వతమ్మకు. అమ్మవారు పార్వతమ్మ లక్కో లగాల బండ మీద హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ
అయోధ్య
నాయనా హరి రామ ఓ రామ
హరే రామ ఓ రామ హరే రామ ఓ రామ అయోధ్యనే రాఘవ నాయనా. హరే రామ ఓ రామ
హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయోధ్యనే రాఘవ నాయనా హరి రామ ఓ రామ దేవుడా
హరే రామ ఓ రామ హరే రామ ఓ రామ అయోధ్యనే రాఘవ నాయనా.
పార్వతమ్మ గోస
హరే రామ ఓ రామ
కన్నా తల్లి నాయనా పార్వతీ దేవి
కన్నా తల్లి నాయనా. ఇయ పార్వతీ దేవిరా ఇయ పంట వేడి రచన
బండ వేడి గచ్చరా బండ మీద తల్లిలో తల్లి అడుగు పెడతా ఉన్నదా అడుగు పెడతా ఉన్నదా బండ మీద తల్లిలో
బండ మీద తల్లిరా ఇయ అడుగు పెడతా ఉన్నదా ఇయ అడుగు పెడతా ఉన్నదా బండ మీద తల్లిరా,
బండ మీద
బండ మీద తల్లిరా, తల్లి వండుకున్నరా,
తల్లి వండుకున్నదా, తల్లి వండుకున్నదా,
తల్లి వండుకున్నరా, బండ మీద బాలరా,
బండ మీద బండ మీద పార్వతి
బండ మీద పార్వతి
బొర్రుతానే ఉన్నదా,
బొర్రుతానే ఉన్నరా, బొర్రుతానే ఉన్నరా.
ఎక్కడి బాల లచ్చనా
బండ మీద బాలబాటు భగవంతుడు లోకాల శంకరుడు చూసిండు. ఉప్పులేని సప్పడి మినుపడి పోతాడు. ఏనుగ పల్లెరుగాని పక్క లోపల పోతున్నదే అమ్మా.
తల్లిరా
బండ మీద తల్లిరా.
బండ మీద తల్లిరా,
బొర్రుతానే ఉన్నదా,
బొర్రుతానే ఉన్నదా,
ఎక్కడి బాల లచ్చనా,
ఎక్కడి బాలాలచన,
ఎక్కడి బాల లచ్చనా,
ఎక్కడి బాలాలచన,
ఎక్కడి
ఎక్కడి సేనాలచన, నా బాల మీద మన్నురా, బాల మీద.
బాల మీద బావలాల మీరు చెప్పినట్టు బండ మీద పుట్టిన బావా. చింతాకు మందం సీరగాలను రాలాకు మందం రేఖగాలను పెట్టుకున్న బొట్టు పేరెత్తలేదు. సిగలోపల సిరిమల్ల పూలు వాడుకోలేదు బావా. ఇక నన్ను మీ తమ్ముడు తోడు చెప్పిన నేను కుమారుడు బావలాలా.
ఏం చేద్దాంరా బామ్మ?
వాడేమో చెప్పు తినడా,
ఈమె ఇంతగా
ఈమెమో ఇంతకాయ. ఈమె బాధకెత్తున్నా, ఈయన బాధకెత్తున్నా.
ఏ లేదురా సత్యవంతురాలు పార్వతీదేవి.
బావలాలా
సత్యవంతురాలని మనకి ఎరికేరా.
మరిగా
మరి ఆడ నమ్మద్దా?
నీకు నాలుగు తలికాయలు కానీ నీకు పని చెప్పలేదు.
ఏ
ఓ శంకరి, ఓ శంకరిగా
ఇటారా
వారి శంకరి,
వారి
బ్రహ్మ
బావలాలా మీరు నా సంసారం నిలబెడుతుంది
ఆగు పార్వతమ్మ.
నేను నిలబెట్టే పోతాం.
బావా.
ఈ ఎండుతో సాపంటే సాపతో ఎండుకు అవుతుంది కాదురా.
ఇక మీరే బావా నాకు
నేను ఏడికి వెళ్ళగాని సంసారం నిలబెట్టే పోతాను, బాధపడకమ్మా.
అదే బావా మీ తమ్ముడు నన్ను ఎరుకోమనుంది
మేము మేము సంసారం ఊరగొట్టడం కాదు.
ఏందా చిన్నవాడు
బావా బ్రహ్మదేవా, బావా విష్ణుమూర్తి, తోడేరా బావా.
వారి శంకరి, నువ్వేమన్నావురా? నువ్వు ఆగు, నువ్వు సైడ్ పోవా, నువ్వు సైడ్. వారి శంకరి, నువ్వేమన్నావురా?
ఏంది ఏమన్నా
ఏమన్నావు మొదలు కానీ చెప్పు.
12 ఎకరాల పరుపు బండని ఎర్రగా లక్కువలు కాలబెట్టాల, కాలిన బండ మీద బొర్రాల పార్వతి. చింతాక మందం సీరగాలద్దు, యాపాక మందం రేఖగాలద్దు, పెట్టుకున్న బొట్టు పేడెత్తద్దు, శిఖలోపల మల్లెపూలు మాడిపోవద్దు, శరీరం అందు చెమటకాయంత పొక్కు ఓడవద్దన్న. అయితే ఏందిరా?
చూర్రా, ఎట్టున్న పార్వతి కట్టిన వచ్చింది. నువ్వు అన్నట్టే బండ మీద బొర్రిచ్చినావు. చింతాకు మనం సీరగాలే, రాలాకు మనం రైకగాలే, పెట్టిన బొట్టు పేరెత్తలే, శిఖల వాళ్ళ పూలు ఆడిపోలే. చూర్రా, ఏలుకోర్రా, సత్యమంతురాలురా.
ఏరుకోయిగా
ఎట్లున్న పైసలు అట్లే ఉన్నాయిరా.
ఇంకా పైసలు కూడా కాలేదురా.
అబ్బా మీరు దడ్డోళ్ళు అయితే
అరే ఏలుకోని దండం పెడదాం, పోతు పోతాంది.
పొద్దు పోతుందంట.
అరే మీతోటి మమ్మల్ని కూడా తాగమంటారా?
బాయి కాడి బ్రాహ్మణోడ బ్రాహ్మణోడు అంటుంది అన్నో అన్నా.
బండ మీద బొర్రంగా నీ పేరు అన్నదా?
బండ మీద బొర్రంగా ఏదన్నా కట్ట మధ్య తల్లాది కత్తది, తండ్రాది కత్తడు, తోడబుట్టినోళ్ళది కస్తరు గాని బాయికాడి బ్రాహ్మణోడ బ్రాహ్మణోడు అంటుంది. బ్రాహ్మణోడిని కూడింది బ్రాహ్మణి మంత్రం.
బాబా బావలా
బ్రాహ్మణుణ్ణి కూడింది బ్రాహ్మణి మంత్రం నేర్చింది పార్వతి.
నాదా, మంత్రం ఎక్కడదయ్యా? మాటే మంత్రం కావాలి, షెట్టే క్రియ కావాలి, మంత్రం ఎక్కడదయ్యా?
మంత్రం నాడు మంత్రం మంత్రం అంటే బట్టలన్నీ ఇడిచేసి అవి నడి డాంబర్ రోడ్డు మీద రాకి చంపుతారు.
మంత్రమే మంత్రం అయ్యా.
రాపుతారు, చేపలు రాకినట్టు రాపుతారు రాపుతారు.
మన ఏరియాలో సొప్పదండి నీకు గట్లే రాకిడ్స్ పెట్టిరు డాంబర్ రోడ్డు మీద.
డాంబర్ రోడ్డు మీద రాకిరట.
అయితే బ్రాహ్మణోన్ని కూడుకున్నది బాగా మంత్రాలు నేర్చింది అంటున్నావు. మంత్రం ఎక్కడదయ్యా? మంత్రమే నడమంత్రం అయ్యా, నన్ను ఏలుకోవయ్యా.
చిన్న చిన్నగా మాట్లాడుతున్నా, నీ మాట నేను నమ్మేటోన్ని కాదు.
ఎట్లా అనుకుంటావయ్యా?
అన్నా బ్రహ్మదేవ, అన్నా విష్ణునారాయణమూర్తి, దీన్ని నేను చేతబట్టాలి, దీన్ని నేను ఏలుకోవాలంటే ఇక రెండో పంజమురా అన్నలాలో, అయ్యో రెండో పంజమురా అన్నలారా, అన్న నేను పెడతారా అన్నలారో.
ఎట్లా అనుకుంటావయ్యా?
రెండవ పంజం అంటే అన్న 12 ముట్ల మిరప వరకు తీసుకురావాలి, మిరప వరకు అగ్గంటి పెట్టాలి. గుమ్మి తోటి పొగరులేవంగా ముందుకు 3 సార్లు, వెనుకకు 7 సార్లు, 12 బిగాల అటువంటి మిరప కళ్ళములకెళ్ళి నడవాలి. ఇక దగ్గకుండా తుమ్మకుండా అన్నలారు, ఇక దగ్గదు తుమ్మద్దే అన్నలారా, ఇక బయటికి వచ్చేదుంటే అన్నలారు, దగ్గకుండా తుమ్మకుండా బయటికి వచ్చినట్టు ఉంటే ఏలుకుంటావురా?
మరి గట్లయితే ఏలుకుంటావురా?
నా ఇష్టం ఉంటే ఏలుకుంటా అన్నలారు, ఇక లేకపోతే లేదు రోరి అన్నలారా,
అయ్యో నా ఇష్టం
నా పిల్లలు నా ఇష్టము రా అన్నలారు. నడవ నడవ మీకు ఏమి గోపుడన్నా నేను చెప్పినట్టు చేయమనటల్లకు బ్రహ్మదేవుడు విష్ణు నారాయణమూర్తి కళ్ళతో చూసిండు, తమ్ముడా ఆడదాని శరణ ఆడదాని ఉసుర్ల పడద్దు తమ్ముడా అని ఎన్ని బతిరన్న గాని ఆ లోకాల శంకరుడు.